శ్రీమాత్రే నమః. హలో అండి, Bhavani Veg recipesకు స్వాగతం. నేను మీకు ఈరోజు ఎటువంటి కవ్వం కానీ మిక్సీతో కానీ పని లేకుండా సింపుల్గా ఐదు నిమిషాల్లో వెన్న ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. తయారీ విధానం: ఉదయం కానీ సాయంత్రం కానీ కాచి చల్లార్చిన పాలని ఫ్రిడ్జ్లో పెట్టాలండి. మినిమం ఫైవ్ సిక్స్ అవర్స్ తర్వాత చూస్తే మీగడ అట్టుకడుతుందండి. ఈ విధంగా రావాలంటే ఎప్పుడు కూడా పాలు సిమ్లోనే కాచాలండి. మీడియం లేదా హై ఫ్లేమ్లో కాస్తే మీగడ సరిగ్గా రాదండి. ఇలా పది లేదా పదహైదు రోజులు ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. రెండు మూడు రోజులకి ఒకసారి పావు స్పూన్ మజ్జిగ కలపాలి, లేకపోతే మీగడ చేదు వచ్చేస్తుందండి. ఇప్పుడు ఒక పొడవాటి బాటిల్ తీసుకొని స్టోర్ చేసిన మీగడంతా వేసుకొని రెండు గ్లాసులు నీళ్లు వేసుకోవాలండి. ఇదంతా బాటిల్కి ముప్పావు శాతం ఉండేలా చూసుకోవాలి. అప్పుడే షేక్ చేసుకునేకి ఈజీగా ఉండి వెన్న తొందరగా వస్తుంది. ఇలా ఐదు నిమిషాలు షేక్ చేస్తే చాలు, వెన్న చిక్కగా వచ్చేస్తుంది. ఈ వెన్నంతా ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకొని నీళ్ళనంతా వంచేయాలి. మరలా నీళ్లతో ఒకసారి వెన్నని కడగాలండి. వెన్న ఒక ముద్దలా వచ్చేస్తుందండి. ఈ వెన్న ముద్దని కడాయిలో వేసుకొని దానిలో నాలుగు గింజలు మెంతులు లేదా రెండు కరివేపాకు రెబ్బలు వేసుకొని కాచాలండి. అప్పుడప్పుడు గరిటెతో కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగున ఎక్కువ గసి పట్టేస్తుందండి. అంతేనండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక స్టవ్ ఆపేసుకోవాలి. గుమగుమలాడే నెయ్యి రెడీ అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.